ఇటు ఇటు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు double ka meta చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎండ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు బాగా ఆగింది, ఇక నుంచి ఆగదు ఎండ. అక్కడ రోబోట్ పెట్టేస్తే చూసుకుంటూ వస్తాను. ఎండలో చేయాలన్నా అదే ప్లేట్ మార్చి చేయాలి. ఇది ఎగిపోయిందంటే సరిపోయింది. ఓకే, కావాల్సిన పదార్థాలు ఏంటంటే పాలండి, బ్రెడ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నామండి. నెయ్యి వేసుకుంటారా? ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. బ్రెడ్ వేపుకోవాలి కదండి, బ్రెడ్ వేపుకుని దాంట్లో తీసుకోవాలండి. ఇవి యాలకులు అండ్ కిస్మిస్. జీడిపప్పు అందులోకి పోయిందండి, మళ్ళీ తెద్దాం, అందులో తీసి మళ్ళీ తెద్దాం. ఇంకా షుగర్ కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. షుగర్ కొంచెం వాటర్ తాగుతావా? పర్లేదు, కొంచెం తాగు. ఆయిల్ అయితే కాగిన తర్వాత బ్రెడ్ వేసుకోవాలండి. కాగిందంటవా? కాగింది ఫ్రెండ్స్. కాగిన తర్వాత బ్రెడ్ వేసుకుని వేపుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు బ్రెడ్ వేపుకోవాలండి. ఇవన్నీ అనేది కావాలి. Easy cake. Okay friends, bread అయితే వేగింది. బ్రెడ్ అయిపోయిన తర్వాత పాలేసి ఎండ వచ్చేస్తుంది, వెనక్కి వెళ్ళడమే ఇంకా వెళ్ళాలి. Double ka meta sweet అయితే ఈరోజు అదిరిపోద్ది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా బర్త్డేస్ గట్రా రెడీ చేసుకోవాలంటే ఇలా చేసుకోకండి. ఎండకి ఎరిగినట్టు కూడా తెలుస్తలేదండి. పాలు వేసుకున్నాం ఫ్రెండ్స్. సరే, ఏగలు ఏమైనా పడితే తీసుకోండి, పర్లేదు.
చాలా పాలు వేసుకున్నాను, పంచదార కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పాలు అయితే కాగిపోయినాయి ఫ్రెండ్స్. మెల్లగా ఎండ వచ్చేసింది మాకు ఇక్కడ. అలాగే చేస్తుంది మాక. దాన్ని బలంగా వేసాక పడిన కాడ అందులో పడతాయి, మీరు కింద పడతాయి. వేసి వేసి వేసి. బాగా వస్తుంది అక్క ఇటు పక్క నుంచి. అక్కడైతే ఎండ వచ్చేసింది ఫ్రెండ్స్. మళ్ళీ double ka meta నేను ఎల్లో తీసుకొచ్చేసాం. పెద్ద మంట ఎట్నా సత్యమాకు బాగా అప్పుడప్పుడు చేస్తుందండి, అలవాటు అండి double ka meta బాగా చేస్తుంది ఫ్రెండ్స్. Double ka మీటాలో లేదండి, దుప్పమలా ఉందండి మరి. ఇదైతే double ka మీటాలో లేదండి, అదొక రకం ఉప్మాలాగా ఉంది. కొంచెం కలర్ వేద్దాం ఫ్రెండ్స్, కొంచెం కలర్ అయితే వేసుకుందాం. ఎవరైనా గ్రీన్ double ka meta తిన్నారు ఎప్పుడైనా? చూడండి, ఇలాంటి double ka meta ఎప్పుడైనా తిన్నారు మీరు? కలర్ సరిగ్గా ఆడతలేదు, అందులో బాగుంది కానీ కలర్. లాస్ట్ రెడీ చేసింది double ka meta. నచ్చితే ఇలా ట్రై చేయండి. ఎవరికి నచ్చదంట
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, అంతే.
సబ్స్క్రైబ్ చేయండి, అన్న వీడియో చూడాలండి.
బాగుందండి.
బాగుందండి.
మా నాన్న, మా నాన్నగారు ఇద్దరు ఫ్రెండ్స్ అండి. మా నాన్న సత్తమక్క ఇదిగో. బాయ్ చెప్పే. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.